Hello everyone, welcome back to my channel. So చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న ఇండియన్ parcel అయితే వచ్చేసింది. సో ఇప్పుడు అది unboxing చేయబోతున్నాను అనమాట. ఇండియా నుంచి నాకు ఏమేమి Snacks వచ్చినాయి అని చెప్పి చూపిస్తాను. సో ఇదైతే కంప్లీట్లీ Snacks మాత్రమే వచ్చినాయి ఈసారి నాకు. జస్ట్ చాలా చిన్న పార్సిలే, ఒక ten kgs. So let's unbox it. చెగోడీలు మాకేంటంటే అన్నీ ఇలా బ్లా బాక్సెస్లో పంపిస్తారు, సో that అవి సేఫ్గా వస్తాయని చెప్పేసి. సో ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం. ఓ ఏదో లీక్ అయింది మొత్తానికి. సో ఇవి జంతికలు. ఏదో parcel అయితే మాత్రం లీక్ అయింది పక్కాగా. ఇదేమంటుంది, నెయ్యా మేబీ. పండగ స్పెషల్ అరిసెలు, నా ఫేవరెట్ అనమాట అరిసెలు. అండ్ ఇవి కూడా అరిసెలే. అండ్ ఇవి బూందీ హాట్. అటుకులు కూడా వచ్చినాయి. అండ్ ఫైనలీ ఇది గీ, ఇది కూడా మా ఓన్ ఫామ్లోదే. సో గీ కూడా ఒక త్రీ కేజీస్ వచ్చింది. సో ఎప్పుడన్నా కుదరకపోయినా కర్రీ చేసుకోవడం మాకు ఈజీగా ఉంటుంది కాబట్టి ఉలవచారు కూడా తెప్పించుకున్నాను. So let's open this. ఇలా ఇలా ప్యాకెట్స్లో వస్తుంది. చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో కూడా. సో ఇప్పుడైతే నాకు ఈ ఉలవచారు తినాలని క్రేవింగ్స్ వస్తున్నాయి, ఇదైతే తింటా ఇప్పుడు. ఇండియా నుంచి ఇయర్లీ టూ టైమ్స్ అయితే మినిమం వస్తుంది parcel. సో ఎవరికైనా అంతే కదా, ఇండియా నుంచి parcel అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నా ఫస్ట్ ఎవర్ parcel video కూడా నా దగ్గర ఉంది, ఫ్యూచర్లో ఎప్పుడైనా ఈ ఛానల్లో యాడ్ చేస్తాను కుదిరితే. సో అంతే, ఇంకా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.